అందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో కష్టాలన్నీ తీరిపోయే మీ యొక్క జీవితం చాలా బాగుంటుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె జల్లుమంటుంది. అసలింతకు సింహరాశి వారి జాతకం ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో ఎలా మారబోతోంది? వారికి ఉండే ఎలాంటి కష్టాల నుంచి వారు బయటపడబోతున్నారు? మరి సింహరాశి జాతకులకు వారి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి ఆ స్త్రీ ఎవరు, ఎలా రాబోతోంది? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి జ్యోతిష్య చక్రంలో ఈ సింహరాశి అనేది ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ సింహరాశి జాతకుల్ని మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా ఇబ్బందులు అనేవి వీరు ఫేస్ చేస్తూ ఉంటారనమాట. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురు చూస్తుందా అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. ఒక సమస్య నుంచి బయటపడగానే ఇంకో సమస్య వచ్చి పడుతూ ఉంటుందన్నమాట. ఈ సింహరాశి వారికి సాధారణంగా కోపం అసలు రానే రాదు. చాలా ఓర్పుగా ఉంటారు, చాలా వరకు కూడా కంట్రోల్డ్ గా ఉంటారు. కానీ ఒకవేళ వీళ్ళకి కోపం వచ్చింది అంటే వీళ్ళని కంట్రోల్ చేయటం ఎవ్వరి వల్ల కాదు. ఇక ఆ కోపంలో ఎంత ఘోరంగా మాట్లాడతారంటే అంతలా మాట్లాడతారనమాట. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయం అయినా కూడా వారు ఎక్కువగా గొడవ పడుతూ ఉంటారు. కానీ వీళ్ళ మంచి మనస్సు అనేది మాత్రం గుర్తించగలిగితే వీరంత మంచివారు ఇంకొకరు ఉండరు. వీరంత బాగా ఎవరు స్నేహం కూడా చేయలేరనమాట. చాలా కష్టపడతారు, కానీ ప్రతిఫలం అయితే తొందరగా దక్కదు ఈ సింహరాశి వారికి. కానీ ఎక్కడా కూడా ప్రయత్న ఫలితం లేకుండా అలుపెరుగుని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తూనే ఉంటారు. అలా ప్రయత్నిస్తే మాత్రం తప్పకుండా ఖచ్చితంగా సాధిస్తారనమాట. ఇక ఈ సింహరాశి వారు అతిగా ఆలోచించడం వల్ల ఎక్కువగా ఇబ్బందులకి గురవుతూ ఉంటారనమాట. ఈ రాశి స్థానంలో కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వలన గొడవలకు మీరు వీలైనంత దూరంగా ఉండడం మంచిదని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా ఫ్యామిలీ విషయాల్లో చికాకులు ఏర్పడే అవకాశాలున్నాయి. పనులలో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. సింహరాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూల ఫలితాలను పొందుతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇకపోతే సింహరాశి వారికి ఎక్కువ శాతం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పీరియడ్ ప్రకారం చూసుకుంటే కనుక ప్రయాణాలు, ఖర్చులు ఎక్కువ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత రోజుల్లో సింహరాశి జాతకులు ఎక్కడున్నా సరే చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. వీలైనంత వరకు ప్రయాణాలు అనేవి ఎక్కువగా చెయ్యకుండా ఉండడమే మంచిదని చెప్పి చెప్పబడుతోంది. ఎందుకంటే మీరు చేసేటటువంటి ప్రయాణాలు మీ గ్రహస్థితుల్లో వచ్చిన మార్పుల వల్ల ప్రమాదానికి చేరువగా వెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రమాదం ఏ రూపంలోనైనా ఎట్నుంచైనా రావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పబడుతోంది ఈ యొక్క సింహరాశి వారికి అని చెప్పి చెప్పొచ్చు. ఇక ఈ సింహరాశి వారి యొక్క జీవితం చాలా మలుపులు తీసుకోబోతోంది, మార్పులకు దారి తీయబోతోంది అని చెప్పేసి మనం అనుకున్నాం కదా. సో ఆ మలుపులు మార్పులు ఏంటి అనేది చూసేద్దాం. సింహరాశి జాతకులు ఎన్నాళ్లగానో కష్టపడుతూ వస్తున్నారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం కోసం వాళ్ళు ఎంతకాలంగానో వేచి చూస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే వీరు పడుతున్నటువంటి కష్టం ఆఫీసులో గుర్తించబడక చాలా బాధపడుతున్నారు. అలా ఆఫీసులో గుర్తింపు పొందక వీరు పడుతున్నటువంటి కష్టం వల్ల మంచి ప్రతిఫలం రాక బాధపడుతున్నటువంటి సింహరాశి వారికి ఒక స్త్రీ తన యొక్క ఆశీర్వాదంతో కష్టాలు తీరిపోయేటటువంటి పరిస్థితి తీసుకురాబోతోంది. సింహరాశి వారు వారి యొక్క లైఫ్ లో ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఒక రకంగా చెప్పాలంటే వారు గుర్తింపు లేక బాధపడుతున్నారు వారు పనిచేసే ప్రదేశంలో, వ్యాపారంలో ఎదుగుదల లేక బాధపడుతున్నారు వారు వ్యాపారం చేసేటటువంటి చోట, ఇక కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కక బాధపడుతున్నారు. ఇలా అనేక రకాలుగా ఈ సింహరాశి వారు చాలా ఇబ్బందులు, బాధ, మానసికమైనటువంటి వేదనకి గురవుతూ ఉన్నారు. అలాంటి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం అనేది మీ కష్టాల నుంచి బయటకు తీసుకురాబోతోంది. ఈ స్త్రీ రాకతో మీ లైఫ్ ఎలా మారుతుందంటే ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని మీరు నమ్మలేని విధంగా మారబోతున్నాయి. ఎప్పుడో కోర్టులో వేసినటువంటి తగాదాలు అవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పు రావడంతో ఆ కోర్టులో ఉన్నటువంటి ప్రాపర్టీ మీది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది తిరిగి మీకు రావడం జరుగుతుంది. ఇలా ఆర్థికపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వింటారు. అలా అదే విధంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఊహించని విధంగా మీకు ఈ స్త్రీ యొక్క రాక అనేది జరగడంతో మీరు అనుకున్న దానికంటే కూడా మంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. బెటర్ బిజినెస్ స్టార్ట్ చేయడంతో పాటుగా మీరు బిజినెస్ చేసేటటువంటి టైంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్లే పరిస్థితులు ఉంటాయన్నమాట. అలా ఈ స్త్రీ యొక్క రాక మీ జీవితాన్ని మార్చబోతోంది. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ల కోసం వేచి చూస్తున్నారో, ఎవరైతే ట్రాన్స్ఫర్ కోసం వేచి చూస్తున్నారో అలాంటి వారికి కూడా ఈ స్త్రీ యొక్క రాక చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఆవిడ రావడంతో మీ పని ప్రదేశంలో మీకు గౌరవ మర్యాదలు పెరగడం, దక్కడంతో పాటుగా మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్ కూడా జరగడంతో మీరు చాలా సంతోషిస్తారు. అంటే కొంతమంది వారు అనుకున్నటువంటి ప్లేస్ కి గనక ట్రాన్స్ఫర్ వస్తే వాళ్ళు ఉండేటటువంటి స్వస్థలానికి దగ్గరగా ఉండటం, అలాంటి చోట్ల అంటే అలాంటి పరిస్థితుల్లో వారికి రెండు రకాలుగా ఆదాయాన్ని వారు చూసుకోవడం. అంటే ఇప్పుడు కొంతమందికి పొలాలు అవి ఇళ్ళు అవి ఉంటూ ఉంటాయి ఊళ్ళల్లో, వీళ్ళేమో పట్టణాల్లో పనిచేసుకుంటూ ఉంటారు. మరి అక్కడ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకునేటటువంటి పరిస్థితులు ఉండవు. మధ్యస్థంగా అటు వాళ్ళ స్వస్థలానికి ఇప్పుడు చేసేటటువంటి పని ప్రదేశానికి కొంచెం దగ్గరగా ఉండే విధంగా ఒక మంచి చోటికి నాకు ట్రాన్స్ఫర్ అయితే బాగుండు అనే కోరికతో చాలా మంది ఉండే ఉంటారు. అలాంటి ఈ సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితం రాబోతోంది. సో వాళ్ళు చక్కగా ఇప్పుడు వాళ్ళు పనిచేస్తున్నటువంటి ప్రదేశం నుంచి కోరుకున్న ప్లేస్ కి ట్రాన్స్ఫర్ అవడంతో పాటుగా ట్రాన్స్ఫర్ తో పాటు వాళ్ళకి ఇంక్రిమెంట్ కూడా వస్తుందన్నమాట. ఇటు నుంచి ఇంక్రిమెంట్ వచ్చినటువంటి ఆదాయంతో పాటుగా ఊరికి దగ్గరగా ఉండడంతో మీరు మీ స్వయంగా వెళ్ళి మీ పొలాన్ని, మీ స్థలాన్ని, మీకు ఆదాయ వనరులుగా ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా పర్యవేక్షించుకోవడానికి మీకు మంచి అవకాశం లభిస్తుంది. అలా లభించిన అవకాశాన్ని ఈ సింహరాశి వారు యూటిలైజ్ చేసుకుని ముందుకు వెళ్ళారంటే ఖచ్చితంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా సాధ్యపడాలి అంటే ఖచ్చితంగా మీ జీవితంలోకి ఒక స్త్రీ యొక్క రాక అనేది అవసరం. వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణ ఇలాంటివి కూడా వ్యాపారస్తులకి జరిగే సూచనలు ఉన్నాయి. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఈ స్త్రీ మీరు ఒకవేళ ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశంలోకి వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఒకవేళ వ్యాపారస్తులైతే మీరు వ్యాపారం చేసేటటువంటి ప్రదేశంలో మీ దగ్గర జాబ్ లో జాయిన్ అవ్వచ్చు. అలా మీరు పనిచేసేటటువంటి ప్రదేశంలోకి వచ్చేటటువంటి ఈ స్త్రీ యొక్క జాతకం మీ జాతకానికి చాలా చక్కగా, అంటే ఒక్కొక్క చోట ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి సంబంధం ఉండక్కర్లేదు, కానీ ఆ జాతకులతో కలిసి మనం చేసేటటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పని వల్ల చాలా వరకు జాతక ప్రభావంతో మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. వాళ్ళలో ఉన్న పాజిటివిటీ మనలో ఉన్న నెగిటివిటీని సప్రెస్ చేస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు బాగా పనిచేయగలుగుతారు, చాకచక్యంగా వర్క్ చేస్తారు, మీరు వర్క్ చేస్తారు, కానీ మీరు చేసేటటువంటి పని గుర్తించబడక మీరు బాధపడుతూ ఉన్నారు. కానీ ఆ స్త్రీమూర్తి ఎవరైతే వచ్చారో ఆవిడ బాగా వర్క్ చేస్తుంది, హార్డ్ వర్కింగ్ నేచర్ తో పాటు చాలా తెలివితేటలతో పనిచేస్తుంది. అలాంటప్పుడు ప్రశంసలు అనేవి ఆవిడకు వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్ గా మీరు ఎప్పుడైతే ఆవిడతో జాయిన్ అయ్యి ఆ వర్క్ ని కంప్లీట్ చేస్తారో ప్రశంసలు అనేవి మీ వైపుకు కూడా టర్న్ అవడం జరుగుతుంది. ఫస్ట్లీ మీరు గుర్తించబడతారనమాట. అలాంటి చిన్న చిన్న చేంజెస్ మీకు ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ చేంజింగ్ పాయింట్స్ గా మారతాయని చెప్పొచ్చు. దీంతో పాటుగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీరు వ్యాపారం చేసేటటువంటి ప్రదేశంలో మీ దగ్గర పని చేయడానికి అని చెప్పి ఎవరైనా ఒక స్త్రీ జాయిన్ అవ్వచ్చు. అలా వచ్చిన వారి వలన వారు మీ దగ్గర పనిచేయటం వల్ల వారి యొక్క జాతక ప్రభావం చాలా వరకు కూడా మీ వ్యాపారంపై మీపై ఉంటుంది. అలా ఉండడంతో ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా వ్యాపార అభివృద్ధి జరగడంతో పాటుగా మీరు వ్యాపార విస్తరణ చేయాలి అనుకునేటటువంటి ఆలోచనని మీరు సఫలీకృతం కూడా చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఆ వచ్చినటువంటి స్త్రీ తన మీద నమ్మకం మనం పెట్టుకునే విధంగా తన పనితీరు ఉండటంతో మీరు పూర్తిగా తనపై భరోసా పెట్టుకుని నెక్స్ట్ మీరు మీ ఎక్స్పాన్షన్ గురించి ప్లాన్స్ చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలా మీరు వ్యాపార విస్తరణ వైపు అడుగులు వేసినప్పుడు మీ యొక్క మెయిన్ బిజినెస్ అంటే మీరు మొట్టమొదటిగా మొదలుపెట్టినటువంటి ప్లేస్ లో ఈ స్త్రీ ఎవరైతే మీ జీవితంలోకి వచ్చారో ఆవిడ అదంతా చక్కబెట్టుకునే పరిస్థితులు ఉంటాయన్నమాట. సో ఇలా వస్తే ఏంటండి మీరు చెప్పేది, ఇప్పుడు ఆ స్త్రీ అనేవాళ్ళు ఎవరు, ఎందుకు వస్తారు మా లైఫ్ లోకి అంటే, కొంతమంది భార్యాభర్తలు జాబ్ చేసుకుంటూ ఉంటారు. అప్పటి వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్ వేరే చోట జాబ్ చేస్తూ ఆల్ ఆఫ్ the sudden వీళ్ళ ఆఫీస్లోకే తను కూడా జాయిన్ అవ్వడం జరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా అక్కడ ఈ యొక్క సింహరాశి వారి జాతకం మారుతుంది. వ్యాపార విస్తరణ గురించి మాట్లాడుకున్నాం. వ్యాపార ప్రదేశంలోకి ఎవరైతే వ్యాపారస్తులు ఈ సింహరాశి వారు ఉన్నారో వారి యొక్క భార్య రాక అనేది వీరికి చాలా వరకు బాగా దోహదపడుతుంది, కలిసి వస్తుందన్నమాట. అలా మీ ఇంటి అంటే మీ జీవిత భాగస్వామి మీ పని ప్రదేశంలోకి అడుగు పెట్టడంతో మీ యొక్క పరిస్థితులు చాలా వరకు మారిపోయే సూచనలు కనిపిస్తున్నాయి ఈ సింహరాశి వారికి. మరి చూసారు కదా, మీ లైఫ్లోకి రాబోతున్న ఆ స్త్రీమూర్తి ఎవరు, మీకు ఆర్థికపరమైన అభివృద్ధిని చూపించడానికి వాళ్ళ పెళ్ళైన వాళ్ళకైతే వాళ్ళ యొక్క భార్య రాక అనేది అలా మారుతుంది. పెళ్లి కాని వారికి ఈ స్త్రీ యొక్క రాక వాళ్ళ పెళ్లి వరకు కూడా దారితీసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.